హాయ్ అండి అందరికీ, welcome to the my show. ఈ రోజు రిలీజ్ అయిన రెండు భారీ మూవీస్ లో వార్ టూ కూలీలో ఉదయాన్నే బెనిఫిట్స్ ఓకే వార్ టూకి వెళ్ళాలని ట్రై చేశా, బట్ టికెట్ అయితే దొరకలేదు. కూలీ మూవీకి అయితే వెళ్ళాను. ఇంకా సినిమా చూసాక నాకు ఎలా అనిపించింది అంటే బాగుంది సినిమా. వీడియో ఎండ్ వరకు చూడండి, కొన్ని టాపిక్స్ గురించి చెప్పాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక టెక్నీషియన్ గురించి చెప్పాలి, చెప్తా. ఎండ్ వరకు చూడండి, డెఫినెట్ గా వీడియో అయితే చాలా బాగుంటుంది. మీరు కనుక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మనం పెట్టిన వీడియోలు వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తూ ఉంటాయి. ఇంకా కూలీ సినిమా ఎలా ఉందంటే నాకైతే నచ్చింది. ఏ ప్రాస్పెక్టివ్ అంటే ఓన్లీ ఒక రజనీకాంత్ గారి సినిమా అన్నట్టుగా చూస్తే నచ్చింది. బట్ ఇది ఒక లోకేష్ కనకరాజ్ మూవీ అన్నట్టుగా చూస్తే మాత్రం డిసప్పాయింట్ అయిపోతారు. ఎందుకంటే ఆయన స్టైల్ సినిమాలో ఎక్కడ కనిపించలేదు. నాకైతే జైలర్ రెఫరెన్సెస్ చాలా చోట్ల కనిపించాయి. ఏదో రజనీకాంత్ గారికి నాలుగైదు ఎలివేషన్ సీన్లు పడాలి, దాన్ని ఆ సీన్ హైలైట్ అవ్వాలి, థియేటర్లో ఆడియన్స్ ఎంగేజ్ చేయాలి, అరవాలి అనే సీన్లు ఎక్కువ ఉన్నాయి సినిమా మొత్తం. జైలర్లో కన్నా ఒక నాలుగైదు ఎలివేషన్ సీన్స్ ఈ మూవీలో చాలా ఎక్కువ పెట్టారు అంతే. స్టోరీ బాగుందంటే బాగుంది, బట్ లోకేష్ గారి మార్క్ అయితే కనిపించలేదు. డెఫినెట్గా చెప్తున్నాను, లోకేష్ గారి మార్క్ అయితే కనిపించలేదు. అండ్ ఇంకొకటి, ఈ మూవీకి మెయిన్ ప్లస్ పాయింట్ వచ్చేసి ఎవరైతే ఎంతమంది కాస్ట్ని పెట్టారో ప్రతి ఇండస్ట్రీ నుంచి ఒక్కొక్కరిని తీసుకొచ్చి పెట్టారు. వాళ్ళందరి గురించి మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ రజనీకాంత్ గారి లుక్ కానివ్వండి, ఆయన చూపించిన మాడ్యులేషన్ కానివ్వండి, ఆయన స్టైల్ కానివ్వండి, ఆయన చేసే చిన్న చిన్న కామెడీ సీన్స్ కానివ్వండి, ప్రతిది కూడా వర్కౌట్ అయింది. ప్రతి రజనీకాంత్ ఫ్యాన్ కూడా ఎంజాయ్ చేస్తారు థియేటర్లో, డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు, అందులో డౌటే లేదు, అబ్సల్యూట్లీ. ఇకపోతే నెక్స్ట్ వచ్చేసి మన నాగార్జున గారు ఫస్ట్ టైం ఒక విలన్ రోల్ యాక్ట్ చేశారు, కంప్లీట్ విలన్ రోల్ యాక్ట్ చేశారు. బట్ రజనీకాంత్ గారికి పడినంత ఎలివేషన్స్ నాగార్జున గారికి పడ్డాయి అంటే లేదు, బట్ చూడడానికి బాగుంది. ఫస్ట్ టైం ఆయన ఒక మెయిన్ యాంటాగనిస్ట్ కింద చూడడం వల్ల ఏమో చూడడానికి అయితే ఓకే బాగుంది అనే ఫీలింగ్ అయితే కలిగింది. సత్యరాజ్ గారు చాలా బాగా యాక్ట్ చేశారు. ఆయనకున్న క్యారెక్టర్ చిన్నదైనా సరే ఆయన క్యారెక్టర్లో ఆయన చాలా బాగా చేశారు. ఇకపోతే ఉపేంద్ర గారు, నిజంగా ఉపేంద్ర గారు మూవీలో చాలా లాస్ట్ లో వచ్చిన ఆయనతో రజనీకాంత్ తో సీన్లో ఉన్నాయి, ఆయనకి ఉన్నాయి రెండు మూడు సీన్లు కూడా చాలా బాగా అనిపించింది. రజనీకాంత్ గారిని ఆయన పక్క పక్కన చూసినప్పుడు మాత్రం నిజంగా చాలా బాగా అనిపించింది. చాలా బాగున్నాయి కూడా ఆ సీన్లు. రజనీకాంత్ గారిని ప్రొటెక్ట్ చేసే విధంగా ఆయన క్యారెక్టర్ ఉంటది. స్పాయిలర్ అలర్ట్, చాలా బాగుంది నిజంగా. ఉపేంద్ర గారి సీన్లు రెండు మూడు కూడా లాస్ట్ లో అమీర్ ఖాన్ గారు, రజనీకాంత్ గారు, ఉపేంద్ర గారు షార్ట్ అవుట్ ఉంటది, అదే ఒక సీన్ ఒకటి ఉంటది. ఆ బాబా చూడ బీడి బీడి ముట్టించే సీన్ చాలా బాగుంది. ఇంకా పోతే ఇంకెవరున్నారు యాక్టర్స్, అమీర్ ఖాన్ గారిది జస్ట్ రోలెక్స్ స్టెప్ క్యామియో. మనం యాజ్ యూజువల్ మన ట్రైలర్ చూసి అనుకున్నదే, అందులో పెద్ద కొత్తగా ఏం లేదు, ఏదో పెట్టాలి లాస్ట్ లో సినిమా కంటిన్యూషన్ కింద అన్నట్టు పెట్టారు. ఓకే బాగుంది అది కూడా. ఇకపోతే శృతి హాసన్, స్టిల్ సినిమాలోని రజనీకాంత్ గారితో పాటు ఫుల్ లెంత్ రోల్ ఉన్న క్యారెక్టర్ శృతి హాసన్ది. హంబుల్ గా ఉంటది ఆవిడ క్యారెక్టర్. స్టోరీతో పాటు ఆవిడ క్యారెక్టర్ అలా నడుస్తూ ఉంటుంది. ఆవిడ క్యారెక్టర్ ఆవిడ కూడా చాలా పర్ఫెక్ట్ గా చాలా బాగా చేశారు. ఆ క్యారెక్టర్ కి ఆవిడ సింక్ అయ్యారు. ఓకే, ఇంకెవరున్నారు? అయిపోయారు అందరూ. ఓకే, ఇంకా మాట్లాడుకోవాల్సిన క్యారెక్టర్ మెయిన్ ఈ సినిమాలో శోభిన్ గారిది. నిజంగా రజనీకాంత్ గారి తర్వాత ఈ సినిమాలో నాకు బాగా నచ్చిన క్యారెక్టర్ ఏదైనా ఉందంటే వన్ అండ్ ఓన్లీ శోభిన్ గారిది. ఆయన మంజుమల్ బాయ్స్ కానివ్వండి, రోమాంచం, చాలా ప్రీవియస్ మూవీస్ చూసా బాగున్నాయి ఓకే. బట్ ఈ సినిమాలో ఆయన చేసిన క్యారెక్టర్ ఇంతకుముందు ఆయన ఎప్పుడు చేయలేదు. చాలా న్యాచురల్ సెటిల్డ్ యాక్టర్ ఆయన.
సినిమా ఫుల్ లెంత్ రోల్లోనే సినిమా మొత్తం అందరి క్యారెక్టర్ రోల్ చూస్తే ఇందే ఎక్కువ లెంత్ ఉంటుంది. అంత పెద్ద లెంత్ ఆయనతోనే మొదలవుతుంది, ఆయనతోనే ఎండ్ అవుతుంది అనమాట సినిమా. అంటే సింపుల్ గా చెప్పాలంటే ఆయనతోనే మొదలైంది, ఆయనతోనే ఎండ్ అయింది సినిమా. అంత బాగా యాక్ట్ చేశారు. ఆయన క్యారెక్టర్ కి సినిమాలో అంత స్కోప్ ఉంది. నిజంగా చాలా బాగా అనిపించింది ఆయన క్యారెక్టర్ మాత్రం. ముఖ్యంగా వీళ్ళ మిస్సెస్ ఒక ఆవిడ ఉంటది, అక్క అక్క మామూలుగా ఆడించలేదు, రప రప ఆడించింది. అట్లా ఆ క్యారెక్టర్ మీరు మర్చిపోలేదు సినిమా చూసాక. అక్క క్యారెక్టర్ మాత్రం మామూలుగా ఉండదు, మర్చిపోలేరు. ఆ క్యారెక్టర్ మిమ్మల్ని సర్ప్రైజ్ చేస్తుంది. సినిమాలో చాలా ట్విస్టులు ఉన్నాయి కానీ ఆ ట్విస్ట్ మాత్రం అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. ఆ లెవెల్లో ఇచ్చింది అక్క. డైరెక్టర్ గారు ఆ లెవెల్లో ఇచ్చారు. ఆ ట్విస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇకపోతే ఈ సినిమాకి అన్నిటికన్నా మెయిన్ ప్లస్ పాయింట్ ఏదైనా ఉందంటే ఆ ఎలివేషన్ కన్నా ఎలివేషన్ ఇచ్చారు మన అనిరుద్ గారు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అండ్ మ్యూజిక్ తో అనిరుద్ గారు ఇచ్చిన ఎలివేషన్స్ అయితే ఆయన బ్యాక్గ్రౌండ్ స్కోర్ వల్ల ఇంకా హై మూమెంట్ వచ్చింది ఆ సీన్ కి. సినిమాలో చూస్తున్న ప్రతి సీన్ కి కూడా అంత బాగా ఇచ్చారు, నెక్స్ట్ లెవెల్ ఇచ్చారు. కానీ ఒకటే అర్థం అవ్వలేదు, మొన్న రిలీజ్ అయిన కింగ్డమ్ కిందకి అలాగ ఇవ్వలేకపోయారు. నా చాలా అది చూసాక నాకు అదే అనిపించింది, ఎంత బాగా ఇచ్చారు కదా, అందులో ఫిఫ్టీ పర్సెంట్ కూడా కింగ్డమ్కి ఇవ్వలేదేమో అనిపించింది. కింగ్డమ్ కి కొంచెం స్టోరీ కూడా దెబ్బేసింది, ఓకే ఫైన్. బట్ ఇక్కడ ఇచ్చిన ఎలివేషన్స్ అయితే ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ విపరీతం బాక్సులు డాబా డాబా గుద్దేస్తున్న థియేటర్ లో. ఒక మూవీ అవుట్పుట్ రావడం అలా వస్తుందా లేదా టెక్నికల్ గా టెక్నీషియన్స్ ఏదైనా ప్రాబ్లం ఉంటుందా అని నాకైతే చిన్న డౌట్ అయితే రైజ్ అయింది. మీ ఒపీనియన్ కామెంట్ లో చెప్పండి. ఓకే, ఇది సినిమా అయితే బాగుంది. ఒక రజనీకాంత్ సినిమాగా చూడాలి అనుకుంటే అందరికీ నచ్చుతుంది. ఎల్సీయూతో కనెక్షన్ ఉందేమో, లేదంటే లోకేష్ కనకరాజు ఒక మార్క్ స్టైల్ మూవీ ఏమో అనుకుంటే మాత్రం డిసప్పాయింట్ అయిపోతారు. ఓకేనా, ఖచ్చితంగా చూడండి థియేటర్లో. రజనీకాంత్ గారి యాక్టింగ్ అండ్ మాస్ స్టైల్ కానీ ఆయన మేనరిజం కానీ అందరికీ నచ్చుతాయి. ఎందుకంటే ఆయన సెవెంటీ ఏజ్ లోని యంగ్ హీరోలతో పోటీ పడుతున్నారంటే నిజంగా మనం ఆయన మెచ్చుకోవాల్సిందే. నిజంగా great, Rajini sir is great అంతే. ఓకే, ఖచ్చితంగా థియేటర్లో చూడడానికి ట్రై చేయండి. సినిమా అయితే థియేటర్లో చూస్తే ఫ్యాన్స్ మధ్యన ఖచ్చితంగా ఎంగేజ్ అవుతారు. Thank you guys, thanks for watching. This is Mahesh. Okay, మీరు కనుక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటా. మీ నుంచి నేను ఆశించేది అది ఒకటే, చేసుకుంటారని అనుకుంటాను. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.